அனைவருக்கும் வணக்கம் இன்னைக்கு நம்ம பார்க்க போகிறது வரலட்சுமி அம்மனோட நூற்றி எட்டு போட்டி பாடல்கள் பற்றி தான் பார்க்க போகிறோம் இந்த போட்டி பாடலை பாடும் பொழுது மாங்கல்ய பாக்கியமும் கிடைக்கும் செல்வம் உங்கள் வீட்டில் தாராளமாக பெறுவோம் இப்போ நாம் எல்லாரும் சேர்ந்து வரலட்சுமி அம்மனோட நூற்றி எட்டு போட்டி பாடல்கள் சொல்ல ஆரம்பிக்கலாம் ஓ లక్ష్మీయే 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 ఓం ఓం అన్న అఖిలక్ష్మీయే ఓం అన్నలక్ష్మీయే లక్ష్మీయే అలంకారలక్ష్మీయే ఓం అమర లక్ష్మీయే అమరలక్ష్మీయే పోటీ అంశలక్ష్మీపో అపూర్వలక్ష్మీపోీ ఓ అరవిందలక్ష్మీపోీ ఓ అనందలక్ష్మీపోీ ఓ అష్టలక్ష్మీపో ఓం ఓం ఆది లక్ష్మీయే ఆత్మ లక్ష్మీయే ఓ ఓం ఆనంద లక్ష్మీయే ఆనందలక్ష్మీ ఓం ఇష్ట లక్ష్మీయే పోతీ ఓం ఇన్వే పోటీ ఇదయక్ష్మీ పోటీ ఈగ లక్ష్మీయే పోటీ ఓ ఉదయలక్ష్మీయే పోటీ ఓ ఉత్తమ లక్ష్మీయే పోటీ ఓం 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 ఉపాసన లక్ష్మీయే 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 ఐశ్వర్య ఉపాసనలక్ష్మీపోతీ ఓం ఐశ్వర్యలక్ష్మీపోటీ లక్ష్మీయే పోటీ ఓం కరుణాలక్ష్మీే పోటీ కనకలక్ష్మీపోతీ ఓ కబిలక్ష్మీే పోటీ కమలక్ష్మీ పోటీ ఓ కర్పహలక్ష్మీ పోటీ గజలక్ష్మీ గజలక్ష్మి ఓ కస్తూరిలక్ష్మీ పొతీ ఓ గారుణ్యలక్ష్మీ పొతీ ఓ గుణలక్ష్మీ పొతీ ఓ ఓం కోమల ఓం కోమేదక ఓమలక్ష్మీ పోటీ ఓం కోమెదకలక్ష్మీపోతీ ఓ సందనలక్ష్మీ ఓం ఓ సంఘులక్ష్మీ పోచీ ఓం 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 లక్ష్మీ లక్ష్మీ సర్వ లక్ష్మీ ఓ ఓం పొటీ లక్ష్మీ సకలక్ష్మీపోతీ ఓం चांदलक्ष्मी पोटी ओम सिंगार ओंगारलक्ष्मी पोटी ओम ओ सिंधामी पोटी ओम ओ सीतालक्ष्मीअ पोटी ओम ओ सल्वलक्ष्मीअ पोटी ఓం ఓం ఓ స్వర్ణలక్ష్మీపోటీ ఓ సుందరలక్ష్మీపోటీ శుభలక్ష్మీపోటీ ఓ ఓం ओ ज्योतिलक्ष्म्यैटी ॐ ज्ञानलक्ष्म्यैटी ॐ तङ्गलक्ष्मीयैटी ॐ दयालक्ष्मीयैटी ॐ धर्मलक्ष्मीपोटी ओ ధనలక్ష్మీ పోటీ ఓ తవలక్ష్మీ పోటీ ఓ దానక్ష్మీయేపోతీ ఓ ధాన్యలక్ష్మీయేపోతీ ఓ తామరైలక్ష్మీయోటీ ఓ ఓం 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 దలక్ష్మీపోటీలక్ష్మీపోటీ ఓ ఓం ఓ దివ్యలక్ష్మీపోతీ ఓ నాగలక్ష్మీపోటీ ఓం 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 నిత్యలక్ష్మీేపో నిర్మలక్ష్మీపో నీలక్ష్మీపోటీ ఓ పదుమరాగలక్ష్మీపోటీ పవళలక్ష్మీపో లక్ష్మీయే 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 ఓం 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 పంగజ పరాక్రమ ఓం పార్కడ లక్ష్మీయే పాకడలక్ష్మీేపో ఓం భాగ్యలక్ష్మీే పీ బాలక్ష్మీ పొతీ ఓ పుణ్యలక్ష్మీ పొతీ ఓ భువనలక్ష్మీ పొతీ ఓం పునీతలక్ష్మీేపోతీ ఓ పున్లక్ష్మీయేపీ ఓ భోహలక్ష్మీయేపీ ఓ మదనలక్ష్మీ పోటీ ఓ మహాలక్ష్మీయేప ఓ మధురలక్ష్మీయే పోటీ ఓ మంగళక్ష్మీపోతీ ఓం మాధవలక్ష్మీ పోటీ ఓ మగుడలక్ష్మీ పోటీ ఓ మరహలక్ష్మీ పోటీ माणिकलक्ष्मीअ पोती ओ मदालक्ष्मीअ पोती ओ मुलक्ष्मीअ पोती ओ मोक्षलक्ष्मीअ पोती ओ यो्मीअ पोती ओ ओ रामलक्ष्मीये ओ राज्यलक्ष्मीये रामलक्ष्मीपोटी ओ वरलक्ष्मीये ॐ ओ विद्यालक्ष्मीये विद्यालक्ष्मीयेपोटी ओ విజయలక్ష్మీ పోటీ ఓం గజలక్ష్మీ పొతీ ఓ విమలక్ష్మీ పొతీ ఓ విష్ణులక్ష్మీ పొతీ ఓ వీరలక్ష్మీ పొతీ ఓ వెంగడలక్ష్మీయే పోటీ వేణులక్ష్మీయే పోటీ వైడూర్యలక్ష్మీయే పోటీ ఓ వైరలక్ష్మీయే పోటీ వరలక్ష్మీయే పోటీ పోటీ இப்போ நாம் வரலட்சுமி அம்மனோட நூற்றி எட்டு போற்றி பாடல்கள் சொல்லியாச்சு இதை நீங்கள் ஒவ்வொரு வெள்ளிக்கிழமையுமே தினமும் காலையில் ஆறு மணிலேருந்து மாலை எட்டு மணி வரை நீங்கள் எப்போனாலும் நம்ம வரலட்சுமியை மனசார வேண்டி இந்த நூற்றி எட்டு போற்றி பாடல்களை சொல்லலாம் சொல்ல முடியாதவங்க இந்த பாடல்களை நீங்கள் கேட்டாலே வரலட்சுமி அம்மனோட அருள் உங்களுக்கு கண்டிப்பாக கிடைக்கும் வரலட்சுமி அம்மனோட நாம் இந்த போத்தி தொதிகள் படிக்கும் பொழுது நம்ம யாரெல்லாம் இந்த போத்தி துதிகளை கேட்குறதோ இல்லைனா பாடுறாங்களோ அவங்க வீட்டில் செல்வ செழிப்பு அதிகமாக பெருகும் இந்த தகவல் உங்களுக்கு ரொம்ப பயனுள்ளதாக இருக்கும் நம்புகிறேன் இந்த தகவல் பற்றின கருத்துக்களை மறக்காமல் கமெண்ட் பாக்ஸில் கமெண்ட் பண்ணுங்கள் உங்களுக்கும் உங்கள் வீட்டில் இருக்க அனைவருக்குமே வரலட்சுமி அம்மனோட அருள் கிடைக்கிறதுக்கு நான் மனசார வேண்டிக்கிறேன் ஓம் வரலட்சுமி தாயே உன்னோட பக்தங்க எல்லாருக்கும் சந்தோஷத்தை கொடுத்தாயே நன்றி